Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని BC ల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎవరో ఇచ్చే భిక్ష కాదని రాజ్యాంగం కల్పించిన మా హక్కు అని వలిగొండ BC జేఏసీ ఏర్పాటు చేసిన ధర్మ పోరాట దీక్షకు అధ్యక్షతన వహించిన BC సంఘం మండల అధ్యక్షులు సాయిని యాదగిరి మాట్లాడుతూ నలభై రెండు శాతం BC రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో చట్టం చేయాలన్నారు. జనాభా ప్రకారం రిజర్వేషన్ అడుగుతున్నామే తప్ప మా జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇయ్యాలని, లేకుంటే అన్ని రాజకీయ పార్టీలను పార్టీలకు అతీతంగా జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బ రామకృష్ణ, పబ్బుస్వామి, రాగిర్ మల్లేష్ గౌడ్, అప్రోచ్ గుండు కృష్ణ, శ్రీలం స్వామి, భిక్షపతి రామచందర్, IT Pamula Prabhakar, Yellanki తదితరులు పాల్గొన్నారు.
వలిగొండ మండల కేంద్రంలో ఈరోజు BC ల నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు దీక్ష చేసిన మహానుభావులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు BC లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలనే తపనతో ముందుకొచ్చి సహకరిస్తున్నారు. వీరందరి కోరిక కూడా ఏంటంటే BC లు అరవై రెండు శాతం ఉన్నారు, వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం కరెక్టే అని చెప్పేసి వాళ్ళు ఒక తాటి మీదకి వచ్చేసి ఇవ్వాలనేది మాకు ఎస్సీ ఎస్టీలు కూడా మా సోదరులు మాకు చాలా పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా, TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, అన్ని జిల్లా కేంద్రాలలో చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతోనే ఉంది. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు మేము అడగముందే మాకు అన్నం పెడతాడేమో అనుకున్నాం. మా నేత BC ప్రధాని అనే మాకు ఒక ప్రధాన నమ్మకం ఉండే. కానీ అడగక ముందుకే మూడు రోజులనే వరాలు ఇచ్చిన నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ పేరిట తొమ్మిది శాతం ఉంటే పది శాతం ఇచ్చిండు. అరవై రెండు శాతం ఉన్న వాళ్ళకి నలభై రెండు శాతం మేము అడగకుండా ఇస్తాడనే ఆలోచన ఉండే. కానీ ఇక లాస్ట్ అడిగే కాలం వచ్చింది. ఇక్కడికి అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు కూడా తీర్మానం చేసి నలభై రెండు శాతం ఇవ్వడం కరెక్టేనని అన్ని రాజకీయ పార్టీలు సంతకాలు పెట్టి గవర్నర్ దాకా పంపారు. గవర్నర్ దగ్గర అది బిల్లు ఆగిపోవడంతో గవర్నర్ అంటే ఈక్వల్ కేంద్ర ప్రభుత్వం అన్నట్టే. కేంద్రం ఏంది, ఈ వ్యవస్థను ఉంచాలా, నలభై రెండు శాతాన్ని తీసేయాలా, పాత పద్ధతిలో పెట్టాలా ఎలక్షన్లు అనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకుంటూ కాలయాపన చేస్తుంది. కాలయాపన లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వందల మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళ అధిపతి రాహుల్ గాంధీతోని పార్లమెంటును స్తంభించే విధంగా గతంలో TELANGANA కైతే ఏ విధంగా అయితే సహకరించి TELANGANA ఇచ్చిందో CONGRESS గవర్నమెంట్, దానికి ఏ విధంగా అయితే అన్ని రాజకీయ పార్టీలు అన్ని ప్రజా సంఘాలు సహకరించినాయో అదే తరహాలో మూడు వందల మంది పార్లమెంటు సభ్యులు ఉన్న CONGRESS పార్టీ ధీటైన అభ్యర్థి రాహుల్ గాంధీ పార్లమెంట్లో గర్జిస్తే ఒక్క రోజులో ఇది అయిపోతుంది. కాబట్టి దీనికి మాటిచ్చి మడమ తిప్పొద్దు. కామారెడ్డి సభలో మీరు మాటిచ్చిర్రు, నలభై రెండు శాతం మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని. ఆ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారమే ఈరోజు మీరు అనుకుంటూ అనుకుంటూ కాలయాపన చేసుకుంటూ రెండు సంవత్సరాలు అయితే గడుస్తుంది. మీరు ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి నైన్త్ షెడ్యూల్లో చేర్చిన తర్వాతనే స్థానిక సంస్థలు ఎన్నికలకు పోవాలని, లేకుంటే మీరు బీసీలను మోసం చేస్తున్నట్టే అవుతుందని. ఎందుకంటే ఈరోజు నిన్న మొన్న జరిగిన జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏదో దాని గెలిపే వరదన అవుతుంది, నిలబడ్డోళ్ళ దాంట్లో గెలిపోవటం సహజం. కానీ ఎలక్షన్స్ ఇక పెట్టేసేసేయాలి పాత పద్ధతిలో అనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉండడం మాత్రం అది తిరిగి వెనక్కి తీసుకోవాలి ఆలోచనను. ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ డిక్లరేషన్ చేసే బాధ్యత పూర్తిగా CONGRESS పార్టీ అభ్యర్థి TELANGANA రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద భుజస్కంధాల మీద ఉంది. ఈయన అన్ని రాజకీయ పార్టీ నాయకులతోని అఖిలపక్ష సమావేశం పెట్టి అందరినీ ఢిల్లీకి జంతర్ మంతర్ దగ్గర తీసుకుపోతావా, నరేంద్ర మోడీ దగ్గర తీసుకుపోతా, ఏడికి తీసుకుపోతావు, ఏం చేస్తావు? అంత పెద్ద TELANGANA దేశంలోని వీళ్ళు మేము మా అంటే నలభై రెండు శాతం మేము అడుగుతున్నాం, మాకు అది ఇప్పి ఇప్పియలేవా? ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండు, ఆయన కూడా మడమ తిప్పడు. కాబట్టి నువ్వు మడమ తిప్పకుండా వెనక అడుగు వేయకుండా ఎలక్షన్లకు పోకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ డిక్లరేషన్ చేసినాకనే స్థానిక సంస్థల ఎలక్షన్లో పోవాలి. ఈ బాధ్యత కూడా పూర్తిగా అన్ని రాజకీయ పార్టీలను అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయే బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు మీదనే ఉంది. రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి తలుసుకుంటే ఢిల్లీలో జంతర్ మంతర్ కాదు, పార్లమెంటును కూడా ఏడు కాడికి చిత్రమంతరం చేసేంత దమ్మున్నోళ్ళు.